ప్రేమ అంటే మౌనంగా వెళ్ళిపోవడం కాదు. అంజలి అనే ఒక సాధారణ మధ్యతరగతి అమ్మాయి. తను ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ తన కుటుంబాన్ని చూసుకునే బాధ్యత గల వ్యక్తి. అదే ఆఫీస్లో అరవింద్ అనే యువకుడు ఉండేవాడు. అరవింద్ని అంజలి ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించింది. కానీ ఆ విషయం ఎప్పుడూ అతనికి చెప్పలేదు. మౌనంగా సాగిన ప్రేమ. అరవింద్ కి కాఫీ అంటే ఇష్టమని తనకు తెలుసు. అందుకే అతను అడగకుండానే అతని టేబుల్ మీద కాఫీ ఉండేలా చూసేది. అతనికి కష్టం వస్తే తనకు కన్నీళ్లు వచ్చేవి. కానీ ఒకరోజు అరవింద్ కి వేరే ఊరికి ప్రమోషన్ వచ్చి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ రోజు అంజలి మనసు ముక్కలైపోయింది. అంతులేని త్యాగం. ఒక స్త్రీ ప్రేమలో పడితే తన సంతోషం కంటే తన వారు బాగుండాలనే కోరుకుంటుంది. తన కలలను కూడా పక్కన పెట్టి అయినా సరే తన భర్త లేదా ప్రేమికుడి ఎదుగుదల కోసం నిరంతరం శ్రమిస్తుంది. ఆ త్యాగంలో ఆమెకు ఒక రకమైన తృప్తి లభిస్తుంది. అరవింద్ నవ్వుతూ, నువ్వు చెప్పే వరకు ఎదురు చూడటంలో ఉన్న మధురం ఇంకెందులోనూ ఉండదు అంజలి. ఆడవాళ్ళలో ప్రేమను మాటల్లో కంటే కళ్ళల్లో, చిన్న చిన్న పనుల్లో చూపిస్తారు. నీ మౌనం నీ ప్రేమ ఎంత లోతైనదో నాకు చెప్పింది అన్నాడు. నిరీక్షణ. ప్రేమించిన వ్యక్తి కోసం ఎదురు చూడటం ఒక తపస్సు. మాటలతో కాకుండా పనులతో ప్రేమను చూపించడం. ఎదుట వ్యక్తికి మనసు అర్థం చేసుకోవడం నిజమైన ప్రేమ లక్షణం. ప్రేమ అనేది కేవలం కలిసి ఉండటం మాత్రం కాదు, ఒకరి భావాలను మరొకరు గౌరవించుకోవడం. ఆడవారి ప్రేమలో ఒక గొప్ప శక్తి ఉంటుంది. అది ఎదుటి వ్యక్తిని మార్చగలదు. అరవింద్ వెళ్ళిపోయే ముందు అంజలి దగ్గరికి వచ్చి, అంజలి, నీకు నేను ఒక విషయం చెప్పాలి. నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను. కానీ నా గురించి నీకు అన్నీ తెలుసు. నా కష్టాలు, నా ఇష్టాలు నీకు తెలిసినంతగా ఎవరికీ తెలియదు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నాకు తెలుసు. కానీ నువ్వు చెప్పవు అని కూడా నాకు తెలుసు అన్నాడు. అంజలి కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా, నీకు తెలిసినప్పుడు మరి నువ్వెందుకు నన్ను అడగలేదు అని అడిగింది. మౌనంలోనే మాటలన్నీ. ఆడవారు తమ ప్రేమను ఎప్పుడూ పైకి చెప్పాలనుకోరు. వారు చేసే చిన్న చిన్న పనుల్లో ఆ ప్రేమ కనిపిస్తుంది. మీరు తిన్నారో లేదో అని అడగడం, మీకు నచ్చిన వంటకాన్ని శ్రద్ధగా వండటం, మీరు అలసిపోయి వచ్చినప్పుడు మీ బాధను పంచుకోవడం, ఇవన్నీ I love you అని చెప్పకనే చెప్పే మధురమైన మార్గాలు. రక్షణ కవచంలా పొసెసివ్నెస్. ఆడవారి ప్రేమలో కొంచెం అసూయ లేదా పొసెసివ్నెస్ కనిపిస్తుంది. అది అనుమానం కాదు, కేవలం ప్రేమించే వ్యక్తికి వేరే ఎవరికీ సొంతం కాకూడదు అని స్వచ్ఛమైన భావం.
తన వ్యక్తికి చిన్న కష్టం వచ్చినా తట్టుకోలేని గుణం అది. జ్ఞాపకాల భాండాగారం. ఆడవారు ప్రేమకు సంబంధించిన ప్రతి చిన్న విషయాన్ని గుర్తు పెట్టుకుంటారు. మొదటిసారి ఎక్కడ కలిశారు? ఆ రోజు మీరు ఏ ఏ రంగు చొక్కాని వేసుకున్నారు? మీరు అన్న చిన్న మాట ఏమిటి? ఈ జ్ఞాపకాలు వారి ప్రేమకు ప్రాణం పోస్తాయి. ప్రేమంటే మౌనంగా వెళ్ళిపోవడం కాదు. అంజలి ఒక సాధారణ మధ్యతరగతి అమ్మాయి. తను ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ తన కుటుంబాన్ని చూసుకునే బాధ్యత గల వ్యక్తి. అదే ఆఫీసులో అరవింద్ అనే యువకుడు ఉండేవాడు. అరవింద్ ని అంజలి ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించింది. కానీ ఆ విషయం ఎప్పుడూ అతనికి చెప్పలేదు.